యువతకు క్రికెట్ అంటే ప్రాణం, పంచప్రాణం అయినటువంటి క్రికెట్ సంబంధించినటువంటి టోర్నమెంటు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖు రోజున ఎంఎస్ అకాడమీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఇంతియాజ్ గారు, దీనికి సంపూర్ణ సహకారం చేస్తున్నటువంటి కలీం గారు, అన్వర్ భాయ్ గారు. ఈ కార్యక్రమాన్ని నిజంగా చెప్పాలంటే ఒక అద్భుతమైన కార్యక్రమం. యువత లోపల ఉన్నటువంటి క్రికెట్ నైపుణ్యాన్ని ఒక అద్భుతంగా చేసుకునేటువంటి మన ముప్పై ఎనిమిది వార్డులు ఉన్నటువంటి యువతరం ఎక్కడ గల్లీలలో ఆడే కంటే కూడా ఒక మంచి మైదానం లోపల క్రికెట్ ఆడేటువంటి అద్భుతమైన అవకాశం. మొదటి ప్రైజ్ వచ్చిన వాళ్ళకు పదివేల రూపాయలు, రెండో ప్రైజ్ వచ్చిన వాళ్ళకు ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ట్రోఫీలు ఇవ్వడం జరుగుతుంది. మాజీ ఎమ్మెల్సీ సత్యనా గారు సత్యనా గారి యొక్క స్మారకార్థం ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దీన్ని పూర్తిగా యువత సద్వినియోగం చేసుకొని రేపు భారతదేశంలో జరిగేటువంటి క్రీడల్లో కూడా మన సంగారెడ్డి తరఫున ఆడాలని చెప్పేసి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలియజేసుకున్నాను. జై హింద్, జై భారత్.